హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. ఈరోజు మనం టమోటా నిలువు పచ్చడి చేయబోతున్నామండి. ఎండలో ఎండబెట్టే పని లేకుండా ఈజీగా ఈ కొలతలతో చేసినామంటే ఎప్పుడు చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఎక్కువ రోజులు నిలువ ఉంటుందండి. వేడి వేడి అన్నం లేకైనా చపాతీకైనా సూపర్గా ఉంటుంది. ఇలా ఒక్కసారి మీరు కూడా చేసి చూడండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా నేను దీనికోసం ఒక కిలో టమోటాలండి. ఇవి శుభ్రంగా కడుక్కునేసి తుడిచిపెట్టుకోవాలి. తేమ అనేది ఉండకూడదు. ఇలా నీట్గా తుడుచుకునేసి ఒక గంట కానీ రెండు గంటలు కానీ పక్కన పెట్టేసినామంటే చెమ్మంతా పిగించుకునేస్తుందండి. అలానే మనకి టమోటా అనేది గట్టిగా ఉండాలి, మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు ఇవి చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకునేద్దాము. చూసారు కదా, ఈ సైజు కట్ చేసుకునేస్తే సరిపోతుంది. మరీ అంత చిన్నవి కాకుండా ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇవి కొలిచి చూపిస్తానండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా ఈజీగా చేసుకునేలాగా నేను ఇలా ఒక చిన్న కప్పు తీసుకునేసి ఈ కప్పుతో ఎన్ని కప్పులు వస్తాయో దాన్ని బట్టి మీకు మిగతా మెజర్మెంట్లు అంతా చెప్తాను. ఈ కప్పుతో మనకి ఒక నాలుగు కప్పులు వస్తాయండి కేజీ టమోటాలకి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా ఈజీగా ఉంటుందని ఇలా పక్క కొలతలతో చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం మూడు కప్పులు వేసుకున్నాం కదా, ఇది నాలుగో కప్పు. ఈ టమోటాల రసం కూడా ఇందులోనే వేసుకుందామండి. ఇప్పుడు మొత్తం నాలుగు కప్పులు వచ్చినాయి. ఇప్పుడు ఒక కిలో టమోటాలకి నాలుగు కప్పులు వచ్చినాయి కదా కొలిసి చూస్తే. అలానే ఒక కప్పు చింతపండు వేసుకోవాలండి. ఈ ఒక కప్పు చింతపండు గ్రాములు వేసి చెప్పాలంటే వంద గ్రాములు ఉంటుంది. కేజీ టమోటాలకి వంద గ్రాములు చింతపండు పడుతుంది. అలానే అరకిలో టమోటాలకి యాభై గ్రాములు పడుతుంది. ఇప్పుడు ఈ చింతపండులో పీచులు అవన్నీ తీసి పక్కన పెట్టుకునేయాలి శుభ్రంగా. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకునేసి ఇందులో ఒక స్పూన్ మెంతులు వేసుకునేసి ఈ మెంతుల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. మెంతులు కొద్దిగా ఇలా కలర్ చేంజ్ అవుతానే ఇప్పుడు ఇందులోనే ఒక రెండు స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. ఈ మెంతులు ఆవాలు అనేది మంట మీడియంలో పెట్టుకునేసి ఫ్రై చేసుకోవాలండి. మనకి ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అవ్వాలి. చూసారు కదా, ఏగిపోయినాయి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. అలానే ఇదే పెనంలో ఒక రెండు స్పూన్లు నూనె వేసుకునేసి కట్ చేసుకున్న టమోటాలన్నీ వేసుకోవాలి. ఇలా నూనె వేసేదానివల్ల మనకి అడుగంటకుండా ఉంటుందండి. కాబట్టి ఇలా కొద్దిగా నూనె వేసుకునేసి ఈ టమోటాలని ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు వేసుకునేద్దాము. టమోటాలు చింతపండు ఒకేసారి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మొత్తం చింతపండును కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి ఇలా కలుపుకునేసి మూత పెట్టి టమోటాలని బాగా మగ్గనియ్యాలి. మధ్య మధ్యలో చూసుకుంటూ ఈ టమోటాలని మగ్గనియ్యాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పది నిమిషాలు బాగా ఉడకనిద్దామండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదా, పది నిమిషాల తర్వాత ఇది ఇప్పుడు ఒకసారి ఇట్లా బాగా కలబెట్టుకొని ఇప్పుడు మూత వేయకుండా ఇలానే టమోటాలనంతా గొజ్జుగా మగ్గనిద్దాము. మూత వేసినామంటే మూతకుండే ఆవిరంతా ఈ గొజ్జులో పడి ఊరగాయ అనేది చెడిపోతుంది. కాబట్టి మూత వేయకుండా ఇలా కలబెట్టుకుంటా ఇట్లా చేసుకోవాలండి. ఇట్లా వచ్చింది కదా, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇది చల్లారేంత వరకు పక్కన పెట్టుకునేసి ఒక మిక్సీ జార్ తీసుకునేద్దాము. ఈ మిక్సీ జార్లో ఒక అరకప్పు కల్లుప్పు అండి. కల్లుప్పు వేసుకునేస్తే మనకి ఊరగాయ బాగుంటుంది సాల్ట్ కన్నా కూడా.
ఇలా నిలువు పచ్చళ్ళల్లో కల్లుప్పు వేసుకునేస్తే టేస్ట్ బాగుంటుంది, మనకి పచ్చడి అనేది నిలువ ఉంటుంది. చూసారు కదా, ఇలా నున్నగా పౌడర్ లాగా చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని ఒక కప్పులో తీసి వేసుకుందామండి. ఇలా కప్పులో తీసి వేసుకునేసి ఊరగాయలు కూడా చూసి వేసుకోవచ్చు ఎక్కువ తక్కువ అని. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం వేయించి పెట్టుకున్న మెంతులు ఆవాలను కూడా నున్నగా పౌడర్ లాగా చేసుకునేద్దాము. చూసారు కదా, ఇలా రావాలి మనకి పౌడర్ అనేది. ఇలా ఆవాలు మెంతుల్ని నున్నగా పౌడర్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మనం ఈ టమోటా అది ఒకసారి ఇట్లా కలబెట్టుకుందామండి. పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టినాం కదా కల్లుప్పు, ఇది మొత్తం వేసుకునేద్దాము. మీకు నేను స్పూన్తో చూపిస్తూ ఉన్నాను చూడండి, మనం తీసుకున్న అరకప్పు ఎన్ని స్పూన్లు వచ్చింది అని. నాలుగు స్పూన్లు వచ్చిందండి. నాలుగు స్పూన్లు వస్తే కరెక్ట్గా సరిపోతుంది. అలానే అరకప్పు ఉప్పుకి ఒక కప్పు నిండా మిరప్పొడి పడుతుంది. ఇది మనకి మెజర్మెంట్ అండి. ఒక కిలోకి మిరప్పొడి అనేది కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్ట్ వేసుకునేసి ఇవి మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో మనము ఆవాలు మెంతులు పౌడర్ చేసి పెట్టినాం కదా, అది కూడా వేసుకోవాలి. అది కూడా వేసుకునేసి ఇది కూడా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక రెండు గడ్డలు తెల్లబాయలు పొట్టు తీసి వేసుకోవాలి. ఇలా రెండు వేసుకున్న తర్వాత దీన్ని కూడా బాగా కలుపుకునేసి ఇప్పుడు ఇందులోంచి మనము కొద్ది కొద్దిగా తీసుకునేసి మిక్సీ పట్టుకోవాలండి. నేను ఇలా చిన్న జార్లో వేసుకుంటా ఉన్నాను. మీరు ఒకవేళ పెద్ద జార్లో అయితే రెండు సార్లు వేసుకోవచ్చు. నేను ఇలా చిన్న జార్లో కొద్దిగా వేసుకునేసి దీన్ని మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాము. నాకు ఇది నాలుగు సార్లు వేసుకున్నానండి, నాలుగు సార్లు వచ్చింది. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఇదంతా ఒక ప్లేట్లో వేసుకునేద్దాము. మిగతాది మొత్తం వేసుకున్నాక చూపిస్తానండి. ఇలా మొత్తం వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక బాండ్లు పెట్టుకునేసి ఇందులో ఒకటి కాలు కప్పు ఆయిల్ పడుతుందండి. ఇలా ఒక కప్పు వేసుకున్నాం కదా, ఇంకొక కాలు కప్పు అయితే సరిపోతుంది. నేను కాలు కప్పు వేసే వీడియో అనేది స్కిప్ అయిందండి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, రెండు స్పూన్లు పచ్చెనగపప్పు, రెండు స్పూన్లు ఉద్దిపప్పు వేసుకునేసి ఇవి కొద్దిగా బాగా ఫ్రై చేసుకునేద్దాము. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలండి, మాడకూడదు. కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఇవి ఫ్రై అవ్వాలి. మనం నూనె పోసినప్పుడే నూనె బాగా హీట్గా ఉన్న తర్వాత సిమ్లో పెట్టుకునేసి ఉద్దిపప్పు ఆవాలు అవన్నీ వేసుకోవాలండి. అప్పుడే కలర్ చేంజ్ అవ్వదు. ఇప్పుడు ఇందులో ఒక పది ఎండుమిరపకాయలు, ఒక పది తెల్లబాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకునేద్దాము. కరివేపాకు అనేది కడుక్కునేసి శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అనేది నిలువ ఉంటుంది. కరివేపాకులో కూడా తేమ ఉండకూడదు. ఇప్పుడు ఇవి కూడా వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేద్దాము. మనకి నూనె వేడికే ఇవి ఫ్రై అయిపోతాయి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము టమోటా పేస్ట్ అంతా వేసుకునేసి ఒక ఐదు నిమిషాలు ఈ ఆయిల్లోనే ఉడకనేయాలండి. మనకి ఇది ఉడికిందంటే పచ్చడి అనేది నిలువ ఉంటుంది. ఇంకొక విషయం అండి, టమోటాలు కరివేపాకు అనేది తేమే ఉండకూడదు. అది పూర్తిగా ఆరిపోయిన తర్వాతనే మనం ఈ ఊరగాయ పెట్టుకోవాలి. అప్పుడే మనకి ఒక మూడు నాలుగు నెలలు నిలువ ఉంటుందండి. నేను ఎలా అయితే చేసి చూపిస్తా ఉన్నానో అలానే చేయండి, చాలా బాగుంటుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకున్నాం కదా ఆయిల్లో. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని దించి పక్కన పెట్టుకునేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కనే ఉంచుకునేయాలండి.
చూస్తారు కదండి, మనకి ఊరగాయ అనేది ఎంత చక్కగా రెడీ అయిందో. ఇలా ఆయిల్లో ఉడికితేనే మనకి ఊరగాయ బాగుంటుంది. ఇది చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలైనా ప్లాస్టిక్ డబ్బాలైనా వేసి పెట్టుకునేస్తే బయట పెడితే రెండు నెలలు ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే నాలుగైదు నెలలు ఉంటుందండి. ఇది ఒకసారి ఇట్లా బాగా కలుపుకున్నాక కొద్దిగా చల్లారిన తర్వాత మూత వేసి పెట్టుకునేద్దాము, ఏమన్నా పడకుండా. మనం వేడి మీద మూత వేసినా కానీ మూతకి ఆవిరిపోయి చెమ్మ అవుతుందండి, కాబట్టి వేడి మీద వేయకూడదు. ఇది కొద్దిగా చల్లారినాకనే మూత వేయాలి. ఇలా ఈ టమోటా పచ్చడిని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటా ఉంటే సూపర్గా ఉందండి పచ్చడి అనేది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ట్రై చేసి చూడండి.